హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము: పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నుల దెబ్బైనను నీకు తగలదు. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయము 6వ వచనము. యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప ప్రేమను బట్టి నిత్యము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా నున్నాము. ఆయన ప్రేమ ఎంత గొప్పగానున్నది అని మనం గమనించినట్లయితే, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగానున్నట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. అలాగే ఈ లోకపరంగా మనము కలిగి ఉన్న బంధాలని, మనము కలిగి ఉన్న ఆస్తులను మనం గమనించినట్లయితే, మనము కలిగి ఉన్న బంధాలు అన్ని వేళలా మనకు తోడుగా ఉన్నట్లుగా కానీ, అలాగే మనం కలిగి ఉన్న ఆస్తి వల్ల మనకు కలిగే ఆపదల నుండి మనల్ని ఆదుకున్నట్లుగా కానీ మనము ఎక్కడా చూడట్లేదు. వేటికైనా కొన్ని లిమిట్స్ అనేవి ఉంటున్నవి. అవి బంధాలు కానివ్వండి, అలాగే మనకు ఉన్న ఆస్తి వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాటి నుండి ఆ ఆస్తి ద్వారా విడుదల పొందలేని వారుగా అనేక మంది ఉన్నట్లుగా మనము మన చుట్టూ ఉన్న వారిలో కానీ, మన కుటుంబ సభ్యుల్లో వారిని కానీ అనేక మందిని చూసేవారిగా ఉంటున్నాము. కనుక మనం ఒక్కసారి గమనించుకొని, మరి మనము కలిగి ఉన్న ఈ లోకానుసారమైన వాటిపైన మన దృష్టి పెట్టక, మరి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆయన యొక్క నిత్య రాజ్యం మీద మన దృష్టి నిలిపేవారిగా ఉన్నప్పుడు మనము ఈ లోకపరంగా మనకు కావలసినవన్నిటినీ యేసుక్రీస్తు ప్రభువారు మనకి అనుగ్రహించేవారిగా ఉంటారు. కనుక మనము ఆయన వాగ్దానాల్ని మరి సేవకుల ద్వారా కానివ్వండి, మనం బైబిల్ చదివినప్పుడు కానివ్వండి, అనేక రీతులుగా విన్నప్పుడు మనకి ఆశ అనేది కలిగిద్ది. ఈ వాగ్దానం మా పట్ల నెరవేరాలి, యేసయ్య ఈ వాగ్దానం నా పట్ల నెరవేరాలని మనకి ఆశ కలిగిద్ది. ఆశ కలిగి యేసయ్య ఆ వాగ్దానం నా పట్ల నెరవేర్చు అని అడిగేవారిగా ఉంటాము. కానీ అడిగేవారిగా ఉన్నప్పుడు మొదటిగా మనలో ఆ వాగ్దానం నెరవేరకుండా ఉండడానికి ఏదన్నా లోపం ఉందా అని మనం గమనించుకునేవారిగా నుండి, మరి ఆ ఏ లోపమైతే ఉందో, ఏ పొరపాటు అయితే ఉందో దాన్ని బట్టి మనము దేవుని చెంత ప్రార్థించి ఆ పొరపాటుని మరి దేవుని చెంత ఒప్పుకొని వాటిని మనము సరిచేసుకున్నప్పుడు యేసయ్య ఆయన పరిశుద్ధ గ్రంథంలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని మనం పొందుకునేవారిగా ఉంటాము. ఆ యొక్క వాగ్దానాల్ని పొందుకొని మరి మనం యేసయ్య నామానికి మహిమకరంగా వేరొకరికి మాదిరికరంగా జీవించేవారిగా ఉంటాము. కనుక మనము ప్రతిసారి కూడా మరి అనుదినము కూడా అనేక రీతులుగా ఆయన వాగ్దానాల్ని మనం విన్నప్పుడు ఆ వాగ్దానాన్ని మన జీవితంలో పొందుకోవడానికి మరి ఆయన కృపను మనకు దయచేయమని, అలాగే ఆ వాగ్దానానికి నాకు మధ్యలో ఆపే ఆటంకాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసివేసి వాటిని సరిచేయమని ప్రార్థించుకునేవారిగా ఉండాలి. ఎప్పుడైనా మనకి ఏ అవసరత నిమిత్తమైనా మనం ప్రార్థించే ముందు మరి ఆ లోపాలని మొదటిగా మన లోపాలని మనము మరి దేవుని చెంత ఒప్పుకొని మరి వాటిని మనము తీసివేసేవారిగా, మరి యేసుక్రీస్తు ప్రభువారిని క్షమించమని అడిగేవారిగా నుండి, అలాగే మనము కలిగి ఉన్న ఆశను మనం దేవుని చెంత చెప్పేవారిగా ఉన్నప్పుడు, ప్రార్థించేవారిగా ఉన్నప్పుడు తప్పక చేసిన ప్రతి ప్రార్థనలోనూ కూడా మనం విజయాన్ని పొందుకునేవారిగా ఉంటాము. కనుక ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ ఇచ్చిన ఈ వాగ్దానము మరి ఆయన పగలైనా రాత్రైనా మరి ఎండ దెబ్బ నుండైనా వెన్నెల దెబ్బ నుండైనా ఆ ఎటువంటి అపాయాల నుండైనా మనల్ని కాపాడుతానని, ఏవి మనకి తగలకుండా ఆయన మనలను రక్షిస్తానని ఆయన పరిశుద్ధ గ్రంథం ద్వారా ఆయన మనకి వాగ్దానం ఇచ్చి ఉండగా ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని, మరి ఆయన నామానికి మహిమ తెచ్చేవారిగా వేరొకరికి మాదిరికరంగా మనం జీవించాలని యేసయ్య నామంలో ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మీకే స్తుతి స్తోత్రములు వందనాలు దేవా. యేసయ్య, అనేక రీతులుగా నీవు మమ్ము బలపరిచి మాకు ఎంతగానో తోడుగా ఉంటున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్య, ఈరోజు మీరు మాకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని మేము పొందుకున్నట్లుగా ఈ వాగ్దాన విజయము ద్వారా నీ నామానికి మహిమకరంగా వేరొకరికి మాదిరికరంగా మేము జీవించినట్లుగా మీ సహాయము దయచేయండి ప్రభువా. యేసయ్య, మీ పరిశుద్ధ నామంలో ఈ వాగ్దానం మా పట్ల నెరవేర్చమని, మా తప్పులు పొరపాట్లను సరిచేసి యేసయ్య నీ నామానికే మహిమకరంగా మమ్ము నిలిపి వేరొకరికి మాదిరికరంగా నీ బిడ్డలుగా తండ్రి మమ్ము నిలుపమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise Lord.